ఆకుకూరలన్నింటిలో కంటే కూడా మనం పాలకూరతోనే ఎక్కువ వెరైటీస్ అయితే చేసుకుంటాం కదా! అయితే నేనిప్పుడు చెప్పే రెసిపీ ఏంటంటే పాలకూర ఉల్లికారం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్‌గా అయిపోతుంది. తక్కువ ఇంగ్రీడియెంట్స్ కూడా. ఫస్ట్ అయితే ఒక చిన్న సైజు వెల్లుల్లిపాయను, పెద్ద సైజు ఉల్లిపాయను అయితే చిన్నగా కట్ చేసుకుని ఇలా మిక్సీ జార్‌లో వేసుకుని మీ టేస్ట్‌కి తగ్గట్టు అయితే కారం ఎంత వేసుకుంటారో అంత కారం వేసుకుని హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర, టేస్ట్‌కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకుని మొత్తాన్నయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట మెత్తగా. ఆ తర్వాత ఒక పెద్ద సైజ్ పాలకూర కట్టనైతే తీసుకున్నాను నేను. వాటి ఆకులనైతే ఇలా సన్నగా కట్ చేసేసుకుని వాటినైతే మంచిగా వాష్ చేసేసి సైడ్ పెట్టేసుకోవాలి. ఇంతే, ఇంకా మనకు కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ అయితే ఇంకా మనం రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడైతే స్టవ్ మీద కళాయి పెట్టేసి ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. మీకు నచ్చితే ఇంకా ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత 1-2 స్పూన్స్ అయితే తాలింపులు వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసేసి మంచిగా అయితే ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలనైతే ఇలా దంచి వేసుకోండి. ఈ వెల్లుల్లి కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్‌ని అయితే ఇందులో వేసేసేయాలి. ఇప్పుడైతే ఈ పేస్ట్‌ని మనం బాగా ఫ్రై చేయాలన్నమాట. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. అండ్ అడుగు అంటకుండా కూడా కలుపుతూ ఉండాలి మీడియం ఫ్లేమ్‌లో. ఈ పేస్ట్‌లో ఉన్న వాటర్ ఇంకిపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసేసి దీన్ని కూడా మిక్స్ చేస్తూ ఉండండి. ఇలా ఈ మొత్తం కూడా పచ్చి వాసన పోయే వరకు కలుపుతూ ఉండండి. ఆ తర్వాత మొత్తం ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత మనం ఇలా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న పాలకూరనైతే ఇందులో వేసేసి బాగా కలుపుతూ ఉండండి దీన్ని కూడా. ఈ పాలకూర మొత్తం దగ్గర పడే వరకు హైలో ఉంచేసి ఇదంతా దగ్గర పడిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసి మూత పెట్టేసి 5 మినిట్స్‌కి ఒకసారి అయితే చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట మాడకుండా. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ అయితే ధనియా పౌడర్ వేసుకోండి. దీన్ని కూడా ఒకసారి కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే చాలా బాగుంటుంది. స్పైసీగా తినేవాళ్ళు ఉంటే గనక కొంచెం కారం ఎక్కువ వేసుకుని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఇవాల్టి సింపుల్ టేస్టీ రెసిపీ ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.